అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, అదృష్ట దేవత మీ ఇంటికి రావాలంటే ఖచ్చితంగా ఈ 5 పనులను చేయండి. ఖచ్చితంగా కుబేర యోగం అయితే మీకు తప్పకుండా సిద్ధిస్తుంది. మరి అసలు ఆ 5 పనులు ఏంటి, అవన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరూ కూడా అదృష్టాన్ని కోరుకుంటారు. ఎవరుండరు చెప్పండి అదృష్టం వద్దు అనుకునేవాళ్ళు? ఇక ఆ అదృష్టం అందరికీ వరించదు, కొంతమందిని మాత్రమే అదృష్ట దేవత వరిస్తుంది. ఇక మీ ఇంట్లోకి అదృష్ట దేవతని ఆహ్వానించాలంటే పూజలు చేయాల్సిన పని లేదు, కానీ వాస్తుశాస్త్రం ప్రకారం చిన్న చిన్న నియమాలను పాటిస్తే చాలు, మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. కాబట్టి మరి అసలు ఆ పనులు ఏంటో అవన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అదృష్ట దేవతని మీ ఇంట్లోకి ఆహ్వానించాలంటే మీ ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి గుమ్మం ముందు చెత్తా చెదారం లేకుండా గుమ్మం ముందు ముగ్గులు వేయాలి. ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు కుంకుమ రాయాలి. ఇంటి ఈశాన్యం మూలన ఈశ్వరుడు కొలువై ఉంటాడట, కాబట్టి ఈశాన్యం పరిశుభ్రంగా ఉంచాలి. ఈశాన్యంలో బరువైన వస్తువులు ఉండకూడదు. ఇది ఆర్థిక నష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఇంట్లోకి సూర్యకిరణాలు వచ్చేలా చూసుకోవాలి. తెల్లవారుజామున వచ్చే సూర్యకిరణాలు మన ఇంట్లోకి ప్రవేశిస్తే ఇంట్లో చెడు శక్తులన్నీ నశిస్తాయి. కొన్ని ముఖ్యమైన రోజుల్లో లక్ష్మీదేవిని తప్పనిసరిగా పూజించండి. ప్రతి శుక్రవారం నాడు, ప్రతి పౌర్ణమి నాడు, అలానే ప్రతి అమావాస్య రోజున తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. ఈ 3 రోజుల్లో లక్ష్మీదేవిని పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగుతాయి. అలానే ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవికి నమస్కరించుకోండి. దాని ద్వారా ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలానే మహాలక్ష్మి బీజ మంత్రానికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవాళ్ళు ఓం శ్రీం హ్రీం శ్రీం, ఓం హ్రీం ఓం శ్రీం హ్రీం శ్రీం ఈ బీజ మంత్రాన్ని ఎక్కువగా చదవండి. ఇంకొకసారి చెప్తాను వినండి ఫ్రెండ్స్. ఓం శ్రీం హ్రీం శ్రీం, ఓం శ్రీం హ్రీం శ్రీం ఈ బీజ మంత్రాన్ని 11 సార్లు కానీ 3 సార్లు కానీ చెప్పుకోండి. ఇక మీ ఆర్థిక సమస్యలు తీరుతాయి. గోమాతను పూజించిన వారికి కోటి జన్మల పుణ్య ఫలితం దొరుకుతుంది. కాబట్టి గోవుకి పచ్చగడ్డిని తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఇక రాత్రి సమయంలో ఎట్టి పరిస్థితుల్లో ఆడపిల్లలు తలస్నానం చేయకూడదు. అలానే రాత్రి సమయంలో ఇంటిని శుభ్రం చేయకూడదు. ఇది ఆర్థిక నష్టాన్ని సూచిస్తుంది. ఇక మన ధర్మంలో దైవ మంత్రాలకు చాలా శక్తి ఉంటుంది. అయితే కనకధార స్తోత్రం చాలా శక్తివంతమైనది. ప్రతి శుక్రవారం కనకధార స్తోత్రాన్ని చదివితే విపరీతమైన సంపద మీ కుటుంబానికి కలుగుతుంది. ప్రతిరోజు దీపారాధన అలవాటు చేసుకోండి. ప్రతినిత్యం దీపారాధన చేయలేని వాళ్ళు ప్రతి శుక్రవారం, శనివారం తప్పనిసరిగా చేయాలి. ముఖ్యంగా ఆవు నెయ్యితో చేస్తే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతారు. ఇక తులసి మొక్కకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది కదా. ప్రతిరోజు కూడా తులసి మొక్కను పూజించిన వారికి అఖండ కుబేరయోగం కలుగుతుంది. ప్రతిరోజు సాయంత్రం సమయంలో తులసి కోటలో నెయ్యి దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి.
అలానే వాస్తుశాస్త్రం ప్రకారం పూజ గది చాలా పవిత్రమైనది. పూజ గదిలో దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి పూజ గదిని చీకటిగా ఉంచకూడదు. రాత్రి సమయంలో కూడా పూజ గది చీకటిగా ఉండకూడదు. కాబట్టి పూజ గదిలో తప్పనిసరిగా ఒక చిన్న లైట్ అయినా ఏర్పాటు చేసుకోండి. ఇక మన ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ పాత వస్తువులు ఉండకూడదు. మీ ఇంట్లో పాత వస్తువులు ఉంటే వెంటనే వాటిని తీసి పడేయండి. లేదంటే మీ ఇంటికి వాస్తు దోషాలు ఏర్పడతాయి. మరీ ముఖ్యంగా పాత న్యూస్ పేపర్లు, పాత బిల్లులు, పాత వస్తువులు ఏవైనా సరే వెంటనే తీసేయండి. ప్రతిరోజు గోధూలి ముహూర్తంలో అంటే సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి ప్రధాన తలుపులు అలానే కిటికీలను తెరిచి పూజ గదిలో దీపం వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక రోజు సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి భూమిపైన తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఆ సమయంలో దీపం వెలిగిస్తే సంపూర్ణ Lakshmi kataksham కలుగుతుంది. ఇంట్లో ఉండే బీరువాను Lakshmi స్వరూపంగా భావించాలి. ఉత్తర దిశలో కుబేరుడు నివసిస్తాడు. కాబట్టి డబ్బులు భద్రపరిచే బీరువాను ఉత్తర దిశలో పెట్టుకోండి. అలానే బీరువాలో తప్పనిసరిగా శ్రీ యంత్రం కానీ కుబేర యంత్రాన్ని కానీ పెట్టుకోవాలి. అప్పుడు మీ ఇంటికి పుష్కలంగా డబ్బు చేరుతుంది. ఇక అష్టనిధులకు కుబేరుడు అధిపతి. కాబట్టి మీ పూజ గదిలో కుబేర యంత్రాన్ని పెట్టుకుంటే కుబేరుని ఆశీర్వాదంతో ఇల్లంతా పూర్తిగా ధనంతో నిండుతుంది. గురువారం అంటేనే విష్ణుమూర్తికి ప్రీతికరమైన రోజు. కాబట్టి ప్రతి గురువారం నాడు పసుపు రంగు వస్త్రాలను ధరించి పసుపు రంగు పుష్పాలతో విష్ణుమూర్తిని పూజిస్తే మీ కుటుంబానికి సకల శుభాలు కలుగుతాయి. అలానే ప్రతి వారానికి ఒకసారి ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకోవాలి. ఇల్లంతా ధూపం వేసుకుంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి పాజిటివ్గా ఉంటుంది. ఇక మన శాస్త్రాల్లో శంఖానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. సముద్రంలో లభించే శంఖాలను లక్ష్మీదేవి సోదరులుగా భావిస్తారు. కాబట్టి పూజ గదిలో ఒక చిన్న శంఖాన్ని పెట్టుకోండి. ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇక ఆడపిల్లలు తప్పనిసరిగా కాళ్ళకి వెండి గజ్జెలు, పట్టీలను పెట్టుకోవాలి. పట్టీలు పెట్టుకుని ఇల్లంతా తిరుగుతూ ఉంటే ఇంట్లో వృధా ఖర్చులు ఏర్పడకుండా ఇంటి ఆదాయం పెరుగుతుంది. ఎప్పుడూ ఆహారాన్ని వృధా చేయకండి. అన్నపూర్ణాదేవి స్వరూపంగా భావించి ఆహారాన్ని వృధా చేయకూడదు. లేదంటే ధనధాన్యాలకు కొరత ఉంటుంది. మన వంటగదిలో అన్నపూర్ణాదేవి నివసిస్తుంది కాబట్టి వంటగదిని కూడా శుభ్రంగా పెట్టుకోవాలి. తులసి మొక్కను, రావి చెట్టును, అలానే వేప చెట్టును ఎక్కువగా పూజించాలి. ఈ దేవతా వృక్షాలను పూజిస్తే మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు రాకుండా కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో ఉంటారు. ఇక వివాహమైన ఆడవారు ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇది మీ భర్త ఆయుష్ను పెంచుతుంది. Lakshmi స్వరూపమైన చీపురును అలానే ఇంటి గడపలను పొరపాటున కూడా కాలితో తొక్కకూడదు. దీనివల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఇక మీకు జీతం రాగానే ఆ డబ్బుతో మీరు ముందుగా రాళ్ల ఉప్పును కొనండి. ధనపరంగా కలిసొస్తుంది. ఇక వృధా ఖర్చులు తగ్గించుకోవాలి. పొదుపు చేయడం అలవాటు చేసుకోవాలి. డబ్బుని వృధాగా ఖర్చు చేస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఇక పెద్దలను గౌరవించాలి. తల్లిదండ్రులను, వృద్ధులను, అలానే గురువులను గౌరవించాలి.
తల్లిదండ్రులను గౌరవిస్తేనే కదా ఇంట్లోకి అదృష్ట దేవత అడుగు పెడుతుంది. ఇక మీ స్తోమతను బట్టి పేదలకు దాన ధర్మాలు చేయాలి. మన హిందూ ధర్మంలో దాన ధర్మాలకు ఎంతో విశిష్టత ఉంది. పేదలకు దానాలు చేస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు చెప్పినట్లుగా చేసి చూడండి, ఖచ్చితంగా అదృష్ట దేవత మీ ఇంట్లో అడుగు పెడుతుంది. సో ఇక మరి విన్నారు కదండి, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.